నమస్తే, BRK Bhakti ఛానల్ కి స్వాగతం. నేను పద్మ. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు శ్రీ విద్య జ్ఞానపీఠ వ్యవస్థాపకులు, శ్రీ విద్య ఉపాసకులు gurukarunamaya గారు. ఆయన అడిగి ఎలాంటి మనలో ఉన్న సందేహాలను కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది గుడికి వెళ్ళి దేవాలయానికి వెళ్ళి దండం పెట్టుకుంటారు. కానీ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క దేవుడు అంటే భక్తి ఉంటుంది. ఒకరికి శివుడు ఉండొచ్చు, ఒకరికి ఏమో వెంకటేశ్వర స్వామి ఉండొచ్చు, ఒకరికి మనం అనుకున్నట్టు ఆంజనేయ స్వామి ఉండొచ్చు. కానీ వాళ్ళ దగ్గరలో వాళ్ళు అనుకున్న ఇష్టమైన దేవుడు ఉండకపోవచ్చు. ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి వీళ్ళ మనసులో ఎవరైతే అనుకుంటున్నారో ఆ దేవుడిని స్మరించచ్చా? అసలు
మంచి ప్రశ్న అడిగారు. అంటే ఇష్టదైవం అలా అనుకున్నప్పుడు మనం ఒక ట్రైనింగ్ పొందాలి. నేను నేను ఇష్టపడే దైవము తత్వపరంగా చూస్తే దానికి ఒక రూపం లేదు. దైవం దైవమే, దానికి రూపం లేదు. నేను విష్ణు అంటే నాకు ఇష్టం. ఎలా ఉండాలి? నేను విష్ణు అంటే నాకు ఇష్టం అన్నప్పుడు నా ముందు శివలింగం పెట్టినా నమో స్వనంత సహస్రమూర్తే సహస్రపాద శిరోరుబాహువే అని విష్ణువుని స్మరించాలి. నాకు ముందు ఎవరిని శనీశ్వరుని పెట్టినా సరే అలాగే స్మరించాలి. నాకు విష్ణువు తప్పితే కనబడటం లేదు ఎవడు అన్న దృష్టిలో ఉండాలి. అది తాదాత్మ్య భక్తి. అంతేగాని ఎవరో ఇలా అది అది కాదు, నేను విష్ణువే చూస్తాను అంటే నీకు రూపం మీదే ఉంది కానీ తత్వం మీద లేదు. సో తత్వపరంగా చూస్తే అన్ని రూపాలు ఒకటి. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి నదీనాం సాగరోగతి. ఎన్నిసార్లు చెప్తూ ఉంది అమ్మవారు శాస్త్ర రూపంలోనూ. అని చెప్పినా సరే మనం నాకు నచ్చిన దేవాలయం లేదని. ఇప్పుడు శివరాత్రి వస్తుంది, ఓ పల్లెటూళ్ళలో వైష్ణవాలయం ఉంది, ఏం చేస్తాడు అతను? మానేస్తారా?
చేసుకుంటారు.
అక్కడికి వెళ్ళి రుద్రం చదవమంటాను నేను. ఓం నమో భగవతే రుద్రాయ అంటే నీ భక్తి ఎంత గొప్పదంటే వైష్ణవాలయానికి వెళ్ళి రుద్రం చదివితే ఆ రుద్రుడు విష్ణుమూర్తి రూపంలో వచ్చి పిలిచేవా అంటాడు. అది సత్యం. పిలిస్తే పలికేవాడే కదండి దేవుడు.
అవును,
నువ్వు ఏ రూపంతో పిలిస్తే ఆ రూపంతోనే పలుకుతాడు. అది శాస్త్రము చెప్తుంది. అంచేత నాకు నచ్చిన భగవంతుడు నచ్చని భగవంతుడు అని పక్కన పెట్టి దేవాలయం ఏ దేవాలయం అయినా సరే ఆ దేవాలయంలో నాకు నచ్చిన స్తోత్రం నేను చేసుకోవచ్చు. నచ్చినదంటే దేని మీద ఫోకస్ ఉంటుందో నా ఇప్పుడు మా శ్రీ విద్యలోనే బోల్డు మంత్రాలు ఉంటాయి. గణపతి, బాల, శ్యామ, వారాహి. నాకు ఎప్పుడు ఏ మంత్రం గుర్తొస్తే ఆ మంత్రం చెప్తాను. ఎందుకు? నాకు తట్టించేదే ఆవిడ. నేను ప్రత్యేకించి సాధన చేసి ఆ మంత్రం చేయాలి ఈ మంత్రం చేయాలి నేను ఎప్పుడూ అనుకోను. అది ఏ వస్తే ఎప్పుడు వస్తే అప్పుడే. అలాగ దృష్టిలో ఉంచుకుంటే ఏ మంత్రం ఏ గుడికి వెళ్ళి ఏ మంత్రం చెప్పినా ఏమీ తప్పులేదు. అసలు దేవాలయమే లేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? మానేస్తారా? ఇంట్లో చేసుకుంటాం కదా.
ఇంట్లోనే చేసుకుంటాం కదా.
మా గురువుగారు శివరాత్రి నాడు దేవాలయం లేకపోతే ఏం చేయాలంటే చాలా సింపుల్ సొల్యూషన్ చెప్పారు. ఓ ద్రాక్ష పండు తీసుకోరా అబ్బాయి, దాంట్లో యావత్ పూజావసానకం తావత్తం ప్రీతిభావైన అస్మిన్ ఫలే సన్నిధిం గురు, ఈ పండులో నేను పూజ చేసినంతగా ఉండు అని దానికే అభిషేకం చేసేయి. పూజ అయిపోయి తీసుకుని మింగే, శుభ్రంగా లోపలికి శివుడు వెళ్ళిపోతాడు. ఎంత బాగుందండి ఆలోచన.
భక్తి ముక్తి రెండు వస్తాయి.
అంతే, చాలా సింపుల్.
ఎందుకంటే భక్తితో మనం చేస్తున్నాం, తర్వాత భుక్తి కూడా చేస్తున్నాం.
దాని స్ఫటిక లింగం అయితే ఏమైంది, ఇది ఈ లింగం ఏం చేయాలి, రోజు పూజ చేయాలి. ఈ రోజు పూజ గొడవ లేదు కదండి.
లోపలే ఉన్నాడు.
ఇలా తినమంటే రోజు పూజ చేస్తాడు వాడు, ఓ ద్రాక్ష పండు పెట్టి.
అవును, చేసుకోవచ్చు, తినచ్చు.
ఆ రకంగా అంటే మాట వరకు చెప్తున్నాను కానీ అసలు ఎంత సింప్లిఫై చేసుకోవాల్సిన భగవత్వత్వాన్ని మనం కాంప్లికేట్ చేసుకుని ఆ దేవుడు వేరు ఈ దేవుడు వేరు అనుకుంటుంది ఇలాంటి.
సాకులు చెప్తూ అక్కడ చెయ్యాల్సిన పనికి సాకులు వెతుక్కుంటున్నాం.
అదే
చెయ్యాలని మనస్తత్వం ఉండాలి, లేదంటే అక్కడ చెయ్యి మనలో ఉండాలి చెయ్యాలన్నది.
అదే
అది వదిలేసి దాన్ని తప్పించుకోవడానికి సాకులు చెప్తున్నాం.
అదే
చాలా గొప్ప వివరణ ఇచ్చారు గురువు గారు, ధన్యవాదాలు.
శ్రీమాత.